అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. రాష్ట్రంలో mantha tufan చేసినటువంటి గాయాన్ని మర్చిపోకముందే ఆంధ్రప్రదేశ్కి అయితే మరో ముప్పు ముంచుకొచ్చిందండి. మరి అదృష్టవశాత్తు mantha tufan వచ్చి వెళ్ళినా కూడా Chandrababu నాయుడు గారి దయ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కొంతమేర మాత్రమే ఆస్తి నష్టం జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం చూడొచ్చు, mantha tufan అనేది తెలంగాణ భూభాగంలో ప్రవేశించడంతో తెలంగాణ రాష్ట్రంలో అయితే ఎగువ ప్రాంతం అంటే ఖమ్మం ఈ ప్రాంతంలో భారీ వర్షం నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. మరి ఈ ఖమ్మాన్ని ఆనుకునే ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జగ్గయ్యపేట, నందిగామ ఈ నియోజకవర్గాల్లో ఖమ్మం నుంచి ప్రవహించేటటువంటి munneru vagu తీవ్ర రూపం దాల్చిందండి నిన్నటి నుంచి. సో అక్కడ ఉన్నటువంటి చెక్ డ్యాములు కానీ ఇటువంటి వేలు కాజ్వేలు ఇవన్నీ ఏముంటాయో వాటి మీదుగా కూడా చాలా ప్రమాదకరంగా అయితే ఇప్పుడు అది అయితే ప్రయాణిస్తూ ఉంది. ఆ munneru vaguకు సంబంధించినటువంటి చిత్రాన్ని మీరు చూడొచ్చు. ప్రజెంట్ ఇది మనకి జగ్గయ్యపేట నియోజకవర్గంలోనండి. ఈ munneru vagu అనేది మీకు గతంలో గుర్తుండే ఉంటుంది. బుడమేరు ఫ్లడ్స్ టైంలో బుడమేరుకి ఫ్లడ్స్ వచ్చినప్పుడు munneru vaguలో కూడా భారీ వరద రావడంతో ఆ వరద కూడా ఇటు కిందకి రావడంతో విజయవాడకైతే అప్పుడు ఇబ్బంది కలిగింది. కానీ ఇప్పుడు బుడమేరుకు సంబంధించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ మున్నేరుకు సంబంధించి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందే. మరి ఇక్కడ చూడొచ్చు, నందిగామ ప్రాంతంలో అర్ధరాత్రి 2 గంటలు ఆ టైంలో మున్నేరుకి భారీ వరద వచ్చిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య గారు అర్ధరాత్రి పూట వచ్చేసేసి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తూ ఉన్నారండి. ఈ పరిసర ప్రాంతాల్లో గతంలో munneru vagu వల్ల మీరు ఇబ్బంది పడ్డారు వరదలు వచ్చి, కాబట్టి మీరందరూ కూడా ఈ పల్ల ప్రదేశంలో ఉన్న వాళ్ళు సురక్షిత ప్రాంతానికి రండి అని చెప్పేసి ఆవిడైతే చెప్పడం జరిగిందండి. జగ్గయ్యపేటలో కానీ నందిగామలో కానీ ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ప్రజలందరినీ అయితే చైతన్యపరుస్తున్నారండి. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామాలు మీకు తెలుసు. మరి రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కావాలి, నేను ప్రతిపక్ష నేతగా గుర్తిస్తేనే నేను వస్తాను అసెంబ్లీకి అని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ తుఫాను చల్లాడిపోతుంటే ఆయన బెంగళూరులో పడుకుని తుఫాను వల్ల నా ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, నేను రేపు వస్తాను ఎల్లుండి వస్తానని ట్వీట్లు వేసుకున్నటువంటి వ్యక్తి ఒక పక్కనుంటే 24 గంటలు మరి ఈరోజు 30వ తారీఖు మరి నారా రోహిత్ గారి పెళ్ళి ఉంది, Chandrababu గారి తమ్ముడు కొడుకు పెళ్ళి, అయినా ఆయన వెళ్లకుండా ప్రజెంట్ ఇక్కడే ఉన్నారండి. ఇంకా ఈరోజు ఇప్పుడు కూడా అసెంబ్లీ ఇక్కడ సెక్రటేరియట్లో అయితే అసెంబ్లీ ప్రెస్ మీట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన అడుగుజాడల్లోనే అధికారుల దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, వార్డు మెంబర్ల దాకా ఈ mantha tufan సహాయ కార్యక్రమాలు ఎలా పాల్గొన్నారో రాష్ట్రం మొత్తం కూడా చూశారు. అదేవిధిగా ఇప్పుడు ఈ munneru vaguను అతి భారీ వరద రావడంతో ఈ పల్ల ప్రాంతాల్లో వరద అనేది బాగా బీభత్సంగా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలో ముందుగానే అందరినీ మేల్కొలుపుతూ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అయితే మీరు చూడొచ్చండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైసిస్ మేనేజ్మెంట్ ఏదున్నా కానీ Chandrababu ను కొట్టినోడు దేశం మొత్తంలో లేరు. ఎందుకంటే దేశంలో ఎక్కడో ఏ విపత్తు వచ్చినా కూడా ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఎవరున్నా కూడా పార్టీలతో సంబంధం లేకుండా, హోదాతో సంబంధం లేకుండా Chandrababu గారు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఖచ్చితంగా ఆయనకు ఫోన్ చేసి సలహాలు అయితే తీసుకుంటారండి. విపత్తులను వచ్చినప్పుడు ఎదుర్కోవడంలో Chandrababu కి సాటి మరొకడైతే లేదండి. మీరు చూడొచ్చు, తంగిరాల సౌమ్య గారు, మరి రాత్రి అయితే భారీ వర్షం కూడా పడింది నందిగామ, జగ్గయ్యపేట ఆ ప్రాంతాల్లో. మరి munneru vagu కూడా అటు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు పడడంతో పొంగి పొర్లుతూ ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళైతే ఖచ్చితంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా అధికారులందరినీ తీసుకుని అక్కడ కావాల్సినటువంటి సహాయక సహకారాలన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. అక్కడ చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ చేపడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ పునరావాస శిబిరాలకైతే వాళ్ళని తీసుకెళ్తూ ఉన్నారండి. ప్రస్తుతం అయితే పరిస్థితి అలా ఉంది. సో బుడమేరుకు సంబంధించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. పైన పడుతున్నటువంటి ఈ భారీ వర్షాల వల్ల తెలంగాణ ప్రాంతంలో ప్రస్తుతం కృష్ణానదికి కూడా వరద వస్తుంది. దాదాపుగా 6 లక్షల క్యూసెక్కుల వరద రావచ్చని అయితే అంచనా వేస్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించే ఈ మున్నేరు ఈ రెండు నియోజకవర్గాల మీదుగా ప్రవహిస్తుంది కాబట్టి ప్రవహించి అది కూడా కృష్ణానదిలోని కలుస్తుంది. సో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వీళ్ళు మేల్కొల్పి సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా చూసుకుంటున్నారండి. సో ఈ విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వానికి మనందరం కూడా అభినందనలు తెలపాల్సిందేనండి. Thank you. ఒకసారి తంగిరాల సౌమ్య గారు చెప్తున్నటువంటి విషయాన్ని అయితే మీరు ఈ వీడియోలో వినండి.
చెప్తున్నాము. గతంలో ఏ మాదిరిగా అయితే మునేరు వల్ల ఇబ్బంది పడ్డారో ఆ విధంగా బాధపడొద్దండి. లాస్ట్ మినిట్లో మీరు ఫోన్స్ చేసి బోట్స్ పంపించమన్నారు, తగిన టైంలో మాకు బోట్స్ దొరకవు, మీరు ఇబ్బంది పడతారు, అప్పుడు మాకు కూడా టైంలో దొరకపోతే మాకు ఇబ్బంది అవుద్ది. కాబట్టి ముందుగానే మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి చెప్తున్నాం. దయచేసి అధికారులు కానీ మేము కానీ ఎందుకు చెప్తున్నా కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఒక 4 రోజులు మీ చుట్టాల ఇంటికి కానీ, అదేవిధంగా మనకు శిబిరాలు ఉన్నాయి ఏర్పాటు చేశారు, చక్కగా అన్ని వస్తువులు కూడా కల్పిస్తున్నారు గవర్నమెంట్ వారు. వెంటనే మీరు అక్కడికి వస్తే మీకు సేఫ్గా ఉంటుంది, మాకు కూడా చాలా అంటే ఆత్మసంతృప్తి ఉంటుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
పైనుంచి ఎన్ని క్యూసెక్లు వస్తున్నాయని చెప్తారు పైన తెలంగాణ అధికారులు?
ఏంటండి
వాటర్ ఫ్లో ఎన్ని లక్షల
కరెక్ట్గా చెప్తే 3 lakhs వరకు రావచ్చు అంటున్నారు 2 days. అంటే చెప్పలేం, పైనుంచి ఫ్లో వస్తుంది. అదేవిధంగా ఇక్కడ విజయవాడది కూడా లాస్ట్ టైం రిపీట్ అవ్వచ్చు. ప్లస్ కర్ణాటకలో కూడా తుఫాన్ స్టార్ట్ అయింది అంటున్నారు. అన్ని ప్రాంతాలు కూడా ఒకేసారి ఇలా ఎఫెక్ట్ అవ్వటం వల్ల ఎటు నుంచి వాటర్ ఫ్లో వస్తుందో కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదంటున్నారు,
ఎన్హెచ్ఏ నేషనల్ హైవే మీదకి వచ్చే అవకాశం
ఉందంటున్నారండి. అందుకనే ఇప్పుడు ఆ ట్రాఫిక్ కూడా ఎలా డైవర్ట్ చేయాలో ఇందాక సిపి గారు మరి తగిన చర్యలు కూడా చెప్పారు. అక్కడ పోలీస్ వారికి నల్గొండ దగ్గర డైవర్ట్ చేయమని చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి ఇట్లా విజయవాడ వెళ్ళే వాళ్ళకి నల్గొండ దగ్గర డైవర్ట్ చేయమని చెప్తున్నారు.
అదే ఇక్కడ కుమారస్వామి లేఅవుట్ వాళ్ళు కూడా చెప్తున్నాము, దయచేసి అందరూ కూడా ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకోండి అమ్మా. Thank you.
ఇక్కడ ఎలా ఉంది ఏర్పాట్లు?
బాగానే ఉంది. పొద్దున Chandrababu తాతయ్య పొద్దున బిస్కెట్లు, పాలు, అన్నం పెడుతున్నాడు, ఇది టిఫిన్ పెడుతున్నాడు. మధ్యాహ్నం టైం ఏమో ఫుడ్ పెడుతున్నాడు బాగా. రాత్రి కూడా ఫుడ్ పెడుతున్నాడు బాగా. రాత్రి కూడా బిస్కెట్లు, పాలు ఇస్తున్నాడు.
ఫుడ్ బాగట్లేదంటగా,
అంతా సరిగ్గా ఉన్నారు. ఎవరు చెప్పారు సరిగ్గా లేవు అని? మొత్తం సరిగ్గా ఉన్నాయి, ఏం సరిగ్గా లేవు, ఏం అందరూ పట్టించుకుంటున్నారు. బాగానే ఉంది అంతా.
మీకు బాగా నచ్చిందా భోజనం?
నచ్చింది.
Thanks ఎవరు చెప్తావు అనుకుంటున్నా?
Chandrababu తాతయ్యకి.
ఎందుకు?
మమ్మల్ని అంతా బాగా చూసుకుంటున్నాడు, ఫుడ్ గిడ్డు అన్నీ పెడుతున్నారు అందుకే.
25వ తారీఖున ఏదైతే సైక్లోన్ వాతావరణ కేంద్రం అనౌన్స్ చేసిందో ఆ రోజు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు 4 రోజులు ప్రత్యేకంగా పర్యవేక్షించి అన్ని ముందస్తు జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని అధికారులకి గ్రామాలకు పంపించి గత 3-4 రోజుల నుంచి క్లోజ్ గా పర్యవేక్షించడం వల్ల నిన్న మనకింత పెద్ద విపత్తు వచ్చినా సరే ఎక్కడ కూడా హ్యూమన్ లాస్ గాని మేజర్ గా ఆస్తులు కోల్పోవడం గాని లేకుండా చేసుకున్న విషయం మనందరికి కూడా తెలుసు. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏదైతే నిన్న వచ్చినటువంటి తుఫాన్లు చాలా వరకు హార్టికల్చర్ పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా వ్యవసాయంలో వరి కూడా దెబ్బతింది. అందులో ఈ జిల్లాలో అరటి కూడా చాలా వరకు దెబ్బతింది. ఇవన్నీ కూడా ఉదయమే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం. ఒక 2 రోజుల్లోనే అధికారులు టీములుగా వెళ్ళి ప్రతి గ్రామాన్ని కూడా ఏ పంట ఏ రైతుకి నష్టం జరిగిందో ఎన్యూమరేషన్ అంతా కూడా చేసి 2 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక ఇమ్మని చెప్పాం. ఇచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా గత 3 రోజులుగా ఎవరైతే ఊరి గుడిసెల్లో ఉన్నారు, ఎవరైతే నాణ్యత లేనటువంటి భవనాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా జిల్లా నుంచి ఒక 10,000 కుటుంబాలని ఈ రోజు కేంద్రాలకు తీసుకొచ్చాం. తీసుకురావడమే కాదు, వారికి మంచి భోజనం గాని వసతి గాని ఏర్పాటు చేశాం. వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్లే సమయానికి ఒక్కొక్కరికి 3,000 రూపాయల చొప్పున పరిహారం కూడా ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. ఈ రోజు బ్యాంకులు ఆలస్యం వల్ల కొన్ని దగ్గరలు ఇవ్వలేదు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఇచ్చే కార్యక్రమం చేస్తాం.